ఆక్షన్ మొదలవ్వకుండానే అక్కడికి వచ్చిన high court lawyer Jafar pills test చేయకుండా వేలం వెయ్యడానికి వీల్లేదని సాగర్ను అడ్డుకున్నాడు. నువ్వు మూర్ఖుడివి మాత్రమే కాదు, చాలా తెలివి తక్కువ వాడివని కూడా అర్థమవుతుంది, సాగర్ అతని వైపు సూటిగా చూస్తూ అన్నాడు. ఆ మాటకు జాఫర్ ఖాద్రి కోపంగా పళ్ళు కొరుకుతూ ఏదో అనబోయాడు. కాని ఇంతలో సాగర్ మళ్లీ మాట్లాడుతూ, ఇక్కడ ఇంతమంది కూర్చొని ఉన్నారు కదా, వాళ్ళలో చాలామంది కల్టివేటర్స్ ఉన్నారు. వాళ్ళు చాలాసార్లు పవర్ పిల్స్ వేసుకునే ఉంటారు. ఆ పిల్స్ వేసుకున్న తర్వాత వచ్చే పవర్ని వాళ్ళు అనుభూతి చెందుతున్నారా లేదా అని మీరు వాళ్ళనే అడగండి. పవర్ పిల్స్ వేసుకునే కల్టివేటర్స్ నిజమైన పిల్కి ఫేక్ పిల్కి ఉన్న తేడాను ఇట్టే కనిపెట్టగలరు అని అన్నాడు. సాగర్ నోటి నుంచి వచ్చిన ఆ మాటలు జాఫర్ ఖాద్రీకి చెంపదెబ్బ కొట్టినట్లుగా అనిపించాయి. సాగర్ చెప్తుంది నిజమే అని పిల్స్ టెస్ట్ చేయడానికి సరైన పద్ధతి లేదని జాఫర్కి కూడా తెలుసు. కానీ నిన్న రాత్రి సాగర్ తనని అవమానించడంతో ఇప్పుడు తనకి మంచి అవకాశం దొరికిందని తాను కూడా అందరి ముందు సాగర్ని అవమానించాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు సాగర్ అతని నోరు మూయించడంతో మౌనంగా ఉండటం తప్ప జాఫర్కి వేరే దారి లేకపోయింది. సాగర్ కూడా ఇక అతనితో ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదనుకున్నాడు. దాంతో అతను తన చేతిలోకి ఒక పిల్ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందర్నీ స్కాన్ చేస్తున్నట్లుగా చూసి, ఇప్పుడు వేలం ప్రారంభం కాబోతుంది. కానీ అంతకన్నా ముందుగానే నేను మీ అందరితో ఒక విషయాన్ని క్లియర్గా చెప్పాలి. నేను ఒక ఇల్లరికపు అల్లుడిని అనే కారణంగా మీలో ఎవరికైనా సరే నేనిచ్చే పిల్స్ గురించి అనుమానంగా ఉంటే వాళ్ళు ముందుగానే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. నేను ఒకరి ఇంటికి అల్లుడుగా ఉండడం అనేది నా గుర్తింపు మాత్రమే. దానికి నేనిచ్చే పిల్స్కి ఎలాంటి సంబంధం లేదు. దీనికి ఇష్టపడే వాళ్లే ఇక్కడ ఉండండి అని చెప్పాడు. నిజానికి సాగర్ ఈ వేలంలో తన పిల్స్ని అమ్మడం కన్నా తన ఐడెంటిటీని చాటుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే తనని ఎవరు అవమానించడానికి ప్రయత్నించినా వాళ్లకు తిరిగి గట్టిగా సమాధానం చెప్తున్నాడు. కానీ సాగర్ మాటలు విని జాఫర్ ఖాద్రి వెంటనే పిల్స్ చెక్ చేయకుండా మీరు ఒక్క పిల్ కూడా అమ్మడానికి వీల్లేదని నేను ఇప్పటికే చెప్పాను, లేదంటే అంటూ అతను మాట్లాడుతూ ఉండగానే సాగర్ అతన్ని మధ్యలో అడ్డుకొని, లేదంటే మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నా స్వప్నలో గ్రూప్ని క్లోజ్ చేస్తారా? అయినా నాకొక విషయం అర్థం కావడం లేదు మిస్టర్ జాఫర్. అసలు నేను ఇచ్చే పిల్స్లో ఏదో ప్రాబ్లం ఉందని మీరెందుకు అనుకుంటున్నారు అని అడిగాడు. నాకు కూడా అదే అర్థం కావడం లేదు మిస్టర్ సాగర్. నేను అడిగిన ప్రశ్నకు మీరు స్ట్రైట్గా సమాధానం చెప్పొచ్చు కదా.
మీ పిల్స్లో ఎలాంటి తప్పు లేదని మీరు రుజువు చేయగలిగితే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. మళ్ళీ మీ జోలికి కూడా రాను అని ఛాలెంజ్ విసురుతున్నట్లుగా అన్నాడు జాఫర్. దాంతో సాగర్ కూడా వెనక్కి తగ్గాడు. సరే, నా పిల్స్ టెస్ట్ చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. కానీ టెస్ట్ ఎవరు చేస్తారు? ఎలా చేస్తారు? జాఫర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. నేను మీపై పర్సనల్గా రివెంజ్ తీసుకుంటున్నానని మీరనుకోవద్దు మిస్టర్ సాగర్. ఇది ప్రజల జీవితాలకు సంబంధించిన విషయం. మీరిచ్చే పిల్స్ కారణంగా ఎవరి జీవితాలైనా ప్రమాదంలో పడితే లాయర్గా ఇక్కడే ఉండి అడ్డుకోలేకపోవడం నాకు చెడ్డ పేరును తీసుకొస్తుంది. అలాగే ఆ నింద నుండి నేను ఎప్పటికీ బయటపడలేను అన్నాడు జాఫర్. ఆ సమయంలో అతను మాట్లాడిన మాటలు నీతివంతంగా అక్కడున్న వాళ్ళందరికీ సహేతుకంగా అనిపించేలా ఉన్నాయి. సరే, మీ మాటలకు నేను ఒప్పుకుంటున్నాను. కానీ అసలు మీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో చెప్పండి. ఈ పిల్ను ఎలా టెస్ట్ చేయాలనుకుంటున్నారు అని అడిగాడు సాగర్. అది పెద్ద కష్టం కాదు మిస్టర్ సాగర్. మీరు తయారు చేసిన పిల్ అందరి ముందు మీరే వేసుకోండి సింపుల్గా చెప్పాడు జాఫర్. జాఫర్ నోటి నుండి ఆ మాటలు వచ్చిన వెంటనే అందరి చూపు సాగర్పై పడింది. అతని ఆలోచన చాలా బాగుందని అందరూ అనుకున్నారు. పవర్ పిల్ కల్టివేటర్ పవర్ లెవెల్ను మెరుగుపరచడానికి సహాయపడుతుందని అందరికీ తెలిసిందే. అందులో ఏదైనా సమస్య వస్తే ముందుగా ఆ పిల్ వేసుకున్న సాగర్కే నష్టం జరుగుతుంది. అందుకే అందరూ అదే కరెక్ట్ అని అనుకున్నారు. అందరికీ తెలిసినట్లు పవర్ పిల్ ఒక పెద్ద నిధి లాంటిది. అందుకే వాటిని అతి తక్కువ సమయాల్లో అతి తక్కువ సార్లు మాత్రమే వేలానికి తెస్తుంటారు. కానీ స్వప్నలోక్ ఒకేసారి వంద పిల్స్ వేలానికి తీసుకుంది. దాని కారణంగానే వేలానికి వచ్చిన వాళ్ళలో కొంతమందికి కూడా పిల్స్ పనితీరుపై, వాటి క్వాలిటీపై అనుమానం కూడా ఉంది. అవి నిజంగానే మెడిసినల్ పిల్ వాల్యూస్ కలిగి ఉన్నాయా అనే ప్రశ్న అందరి మదిలో మెదులుతూనే ఉంది. జాఫర్ మాటలు విన్న సాగర్ ముఖంలో ఎలాంటి రియాక్షన్ కనిపించలేదు. తాను తయారు చేసిన మెడిసినల్ పిల్స్ వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదని అతనికి తెలుసు. కానీ ఇప్పుడు దాన్ని అతను వేసుకుంటే అతనికి అది పెద్దగా ఉపయోగపడదు. దానికి కారణం ఇప్పటికే సాగర్ శరీరంలో అంతకు మించిన అపరిమిత శక్తి ఉంది. పవర్ తక్కువగా ఉన్న వాళ్ళు ఆ పిల్ వేసుకుంటేనే దాని పవర్ పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఆ పిల్ సాగర్ వేసుకుంటే దాని ప్రభావం ఇతరులకు కనిపించదు. అలాంటప్పుడు వాటిని కొనడానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. అందుకే సాగర్ ఒక క్షణం పాటు ఆలోచిస్తూ నుంచుండిపోయాడు. ఏమైంది సీఓ సార్? మీరు తయారు చేసిన పిల్ మీరే వేసుకోవడానికి భయంగా ఉందా? సాగర్ వైపు సూటిగా చూస్తూ చిన్నగా నవ్వుతూ అడిగాడు జాఫర్. అతని ముఖంలో సాగర్ను ఇరకాటంలో పెట్టానని సంతోషం కనబడుతుంది. సాగర్ ఏం మాట్లాడకపోవడాన్ని చూసి అక్కడున్న అందరిలో జాఫర్ మాటల్లో నిజం ఉందని అనుమానం వచ్చింది. అందరూ సాగర్ తన ఓటమిని అంగీకరించాడని అనుకున్నారు. ఆ ఆలోచన రాగానే అక్కడున్న వాళ్ళందరూ గుసగుసగా మాట్లాడడం మొదలుపెట్టారు. అసలేం జరుగుతుంది? సాగర్ ఆ పిల్ వేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నాడు? అంటే నిజంగానే అందులో ఏదైనా ప్రాబ్లం ఉందా? స్వప్నలో గ్రూప్ మనందర్నీ మోసం చేసి ఫేక్ పిల్స్ మనకు అంటగట్టి డబ్బు సంపాదించాలనుకుందా? ఇదంతా చూస్తుంటే నిజంగానే ఈ సాగర్ పనికిరాని వాడని ప్రూవ్ చేసుకుంటున్నాడు. సమయానికి జాఫర్ అసలు విషయం కనిపెట్టాడు కాబట్టి అతని నిజ స్వరూపం బయటపెట్టాడు. లేదంటే మనం నిజంగానే మూర్ఖంగా ఆ పిల్స్ కొనేవాళ్లం అంటూ సాగర్ వైపు అసహ్యంగా చూడడం మొదలుపెట్టారు. నువ్వు స్వయంగా తయారు చేసిన పిల్ వేసుకునే ధైర్యం నీకే లేదు అంటే ఖచ్చితంగా ఆ పిల్స్లో ఏదో లోపం ఉందని అర్థం. అందుకే స్వప్నలో గ్రూప్ ఈరోజు వేలంలో ఉంచిన వంద పిల్స్ను జప్తు చేస్తున్నామని అధికారికంగా స్టే తీసుకుంటాను. అది మాత్రమే కాకుండా మిస్టర్ సాగర్, నువ్వు కోర్టు అధికారిగా ఉన్న నన్ను కూడా అవమానించావు. డబ్బు సంపాదించడానికి అందర్నీ మోసం చేయాలని ప్రయత్నించడం, ఫేక్ పిల్స్ అమ్మడం నేరుగా పరిగణించబడుతుంది కాబట్టి అని జాఫర్ ఖాద్రి ఆ విషయాన్ని ముగించబోతూ ఉండగా ఇంతలో హఠాత్తుగా ఒక్క క్షణం ఆగండి జాఫర్ సార్ అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. దాంతో అందరూ ఒక్కసారిగా తల తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు మురారి. తన వైపే వస్తున్న అతన్ని చూసి గుర్తుపట్టిన జాఫర్, హో మిస్టర్ మురారి, మీరా? మీరు ఇక్కడేం చేస్తున్నారు అని ఆశ్చర్యంగా అడిగాడు. జాఫర్ సార్, మీరు సీఈఓ సాగర్పై ఇన్ని నేరాలు ఆరోపించడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను అంటూనే సాగర్ వైపు ఒక లుక్కిచ్చాడు మురారి. వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లా కలిసిపోయారు కాబట్టి ఎవరూ నోరు తెరిచి చెప్పాల్సిన అవసరం లేకుండానే ఒక్క చూపుతోనే ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు. సరైన సాక్ష్యాధారాలు లేకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదని మీకు సలహా ఇస్తున్నాను. సీఈఓ సార్ని మీరిలా ఫ్రేమ్ చేయాలని చూడడం కొంచెం కూడా బాలేదు అని అన్నాడు మురారి. అంటే మీ ఉద్దేశమేంటి మిస్టర్ మురారి? నేను కావాలనే సీఈఓపై నిందలు వేస్తున్నానని అంటున్నారా? ముందు నుంచి ఇక్కడేం జరుగుతుందో అందరూ గమనిస్తూనే ఉన్నారు. సాగర్ చెప్పింది కూడా అందరూ విన్నారు. ఆ పిల్ పవర్ తెలియాలంటే సాగర్ని స్వయంగా పిల్ వేసుకోమని అడిగాం. కానీ అతడు దాన్ని వేసుకునే ధైర్యం చేయలేదు. ఇంతకు మించి మరో సాక్ష్యం ఏం కావాలి అంటూ సీరియస్గా ప్రశ్నించాడు జాఫర్. ఇంతలో హఠాత్తుగా అతని పిల్ ఒరిజినల్ పిల్ అని నేను ప్రూవ్ చేయగలను అంటూ ఒక వాయిస్ వినిపించింది.
దాంతో అందరూ ఒక్కసారిగా అటువైపు చూశారు. ఆమె గొంతులో ఉన్న బేస్, ఆమె శరీరం నుండి వస్తున్న తేజస్సు అందర్నీ ఒక క్షణం పాటు ఒత్తిడికి గురిచేసింది. ముఖం కనిపించకుండా ముసుగు వేసుకొని ఉన్న ఆ మహిళ అందరి మధ్యలో నుండి నడుచుకుంటూ వెళ్లి స్టేజ్పై నిలబడింది. ఎవరు నువ్వు? అది ఫేక్ పిల్ కాదని నువ్వెలా నిరూపించగలవు? ఆమె వైపే సూటిగా చూస్తూ నొసలు చిట్లిస్తూ అడిగాడు జాఫర్. నా పేరు రాధిక, ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ను అని ఆమె గంభీరంగా చెప్పింది. రాధిక నోటి నుండి ఆ మాటలు రాగానే సాగర్ ముఖంలో చిరునవ్వు మెరిసింది. కాని జాఫర్తో సహా అక్కడున్న వాళ్ల ముఖాల్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఏంటి, డాన్ హాల్ ఇన్ఛార్జా? ఇక్కడికి డాన్ హాల్ వాళ్ళు కూడా వచ్చారా? ఆశ్చర్యంగా అడిగాడు ఒక వ్యక్తి. ఇది ఇంకా మంచి విషయం. ఆ పిల్ ఒరిజినల్ అవునా కాదా అని మనం త్వరగానే తెలుసుకోబోతున్నాం అని అన్నాడు మరో వ్యక్తి. కాని డాన్ హాల్ ఇన్ఛార్జ్ ఈ సాగర్ కోసం ఇంత దూరం వచ్చారా అని అనుమానంగా అన్నాడు మొదటి వ్యక్తి. అందులో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదు. అతనిప్పుడు స్వప్నలోక్ సీఈఓ సమాధానమిచ్చాడు రెండో వ్యక్తి. కాని రాధిక మాటలు విని జాఫర్ ఖాద్రి ముఖం పూర్తిగా దిగులుగా మారిపోయింది. స్వయంగా అతను ఒక అఫీషియల్గా ఉండడం వల్ల డాన్ హాల్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి అతనికి బాగా తెలుసు. డాన్ హాల్ ముందు ఇంపీరియల్ కోర్టు కూడా చాలా చిన్నది. అందుకే జాఫర్ ముఖంలో ఇప్పటివరకు ఉన్న నమ్మకం తగ్గుముఖం పట్టింది. అయినా అతను తన ప్రయత్నాన్ని ఆపకుండా, రాధికా గారు, దయచేసి మీరు ఈ ప్రయత్నం చేయకుండా ఉంటే మంచిది. ఆ పిల్ కొనుగోలుదారుడికి ఆరోగ్యానికి సంబంధించింది. అందుకే నేను ఇంతగా పోరాడుతున్నాను. దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే బావుంటుంది అని అన్నాడు. మీరు దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు mister Jafar. Don Hall main skill alchemy. కాబట్టి మా ఆర్గనైజేషన్ ప్రతిష్టని పాడు చేసే ఏ పనిని మేము చెయ్యం అని చెబుతూనే ఆమె సాగర్ చేతిలో నుండి పిల్ తీసుకొని జాగ్రత్తగా పరిశీలించింది. ఆ మెడిసినల్ పవర్ పిల్ను చాలా రకాలుగా పరిశీలించాల్సి ఉంటుంది. అందులో మొదటిది ఆ పిల్ నుండి వచ్చే వాసన, రెండోది కలర్, మూడోది పిల్ షేప్, నాలుగవది అతి ముఖ్యమైనది పిల్ గురించి అవగాహన ఉండటం. వాటన్నింటి గురించి డాన్ హాల్ ఇన్ఛార్జ్గా ఉన్న రాధికకు పూర్తిగా తెలుసని అక్కడి వాళ్ళందరూ ఒప్పుకొని తీరాలి. ఎవరు ఏం మాట్లాడకుండా ఆమె ఏం చెప్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పిల్ను పది సెకండ్ల పాటు పరిశీలించగానే రాధిక ముఖంలో ఎక్స్ప్రెషన్స్ పూర్తిగా మారిపోయాయి. ఒక్క క్షణం పాటు ఆమె శరీరం కంపించింది.
తన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకోవడానికి ఒక క్షణం పాటు తడబడింది. ఆ తర్వాత అక్కడ ఉన్న అందరి వైపు చూస్తూ, ఇది పవర్ పిల్, కానీ దీని ఎఫెక్ట్ సాధారణ పవర్ పిల్ కంటే రెండింతలు ఎక్కువగా ఉంటుంది అని చెప్పింది. ఆ మాట వినగానే ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోయింది. నేను చెప్పానా, ఇంత పెద్ద సిటీలో డిగ్నిఫైడ్ పొజిషన్లో ఉన్న స్వప్నలో గ్రూప్ అంత తేలిగ్గా ఫేక్ పిల్స్ వేలం వేయదని, వాళ్ళు మనల్ని మోసం చేయరు అని ఉత్సాహంగా అన్నాడు మరొక వ్యక్తి. ఇప్పటివరకు ఈ పిల్స్ గురించి అనుమానించిన వాళ్ళందరూ వింటున్నారా? ఇప్పటికైనా డాన్ హాల్ ఇన్ఛార్జ్ చెప్పింది మీకర్థమైందా అని మరో వ్యక్తి అక్కడ ఉన్న వాళ్లను ప్రశ్నిస్తూ అన్నాడు. ప్రెసిడెంట్ సాగర్ను మొదటిసారి చూసినప్పుడే అతనిలో ఏదో విషయం ఉందని అనిపించింది. నా ఊహ కరెక్టే, నిజంగా అతను మేధావి. సాగర్ వైపు ప్రశంసగా చూస్తూ అతన్ని పొగుడుతూ ఉన్నాడు ఒక నడివయసు వ్యక్తి. డాన్ హాల్ ఇన్ఛార్జి రాధిక ఆ పిల్స్ను సర్టిఫై చేసింది. అవి ఒరిజినల్ పిల్స్ అని చెప్పడంతో అక్కడున్న వాళ్ళందరూ సాగర్ని పొగడ్తలతో ముంచెత్తి అతన్ని దృష్టిలో పడాలనుకున్నారు. లేదు, అది ఖచ్చితంగా అసలైన పవర్ పిల్ కాదు, జాఫర్ ఖాద్రి నమ్మలేనట్లుగా అరుస్తూ చెప్పాడు. మిస్టర్ జాఫర్, నా ఆల్కెమీ స్కిల్స్ కంటే మీకు ఎక్కువ తెలుసని అనుకుంటున్నారా? ముఖం చిట్లిస్తూ కోపంగా అడిగింది రాధిక. నేను చెప్పాలనుకున్నది అది కాదు మేడం, మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు. పిల్స్ వేలంలోకి వచ్చిన అడ్డంకులు పూర్తిగా తొలగిపోయినట్లేనా? సాగర్ కోసం బయల్దేరిన మాలిని అతన్ని చేరుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.